హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో శ్రావణ శుక్రవారం మూడో శుక్రవారం సందర్భంగా పాలు పొంగిస్తున్నారు ఇంటి దేవతకి, అంటే ఉప్పలమ్మ తల్లికి పాలు పొంగిస్తున్నారు అనమాట. అందుకోసమని ఇక్కడ అన్నయ్య వాళ్ళు వచ్చేసి అన్నయ్యను అమ్మ కలిసి ఇక్కడ కోడిని తీసుకొచ్చారనమాట. నాటుకోడి కూర వండాలని చెప్పి మనం బలిస్తాం కదా అమ్మవారికి, అందుకని చెప్పి ఇక్కడ నాటుకోడి కూరనైతే చేద్దామని నాటుకోడిని తీసుకొచ్చారు. ఇక్కడ అమ్మవారికి అన్నం కూడా సమర్పించేశాక ఇక కోడికి ఇక పూలు బొట్టు అవన్నీ పెట్టేసేసి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇక్కడ ఇంకా పిల్లలందరూ కలిసి అయితే ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక అమ్మవారికి చీర, గాజులు, జాకెట్ ముక్క, ఇక పూలు అవన్నీ సమర్పించేశారనమాట వాయనంగా. ఇలా ఇచ్చేసాక ఇంకా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు కోడిని ఎప్పుడు కట్ చేస్తారా అని.
చిన్ను ఇటు చూడు డాడీ.
ఇంకా అమ్మ అయితే ఇక్కడ పూజ చేసేస్తుంది. ఇక అమ్మవారికి పూజ చేసేసి ఇక కోడిని కూడా కొంచెం అన్నం, కళ్ళు, సారు అవన్నీ తాగిపిస్తారు కదా, అలా తాగిపించేసాక ఇక కోడిని కూడా కట్ చేద్దామని వెయిట్ చేస్తున్నారు.
చిన్ను చిన్ను చిన్ను.
ఇక్కడ పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా అని అయితే ఇక్కడ బాగా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇంకా తర్వాత అమ్మవారికి అయితే ఇక దీపం వెలిగించేసి హారతి కూడా పట్టేశారు. ఇంకా ధూపం అవన్నీ పెట్టేశాక ఇక కొద్దిగా అన్నం అవన్నీ పెడుతున్నారనమాట. ఇక్కడ పెట్టేశాక ఇక కొన్ని కూడా కట్ చేయడం స్టార్ట్ అయిపోయింది. ఇక పిల్లలతో అయితే ఇల్లంతా హడావుడిగా అనిపించింది అని చెప్పి నేనైతే ఇక ఆ వీడియో అయితే తీయలేదనమాట. తర్వాత ఇక్కడ మా పిల్లను అన్నయ్య వాళ్ళ బాబు అండ్ వదిన కలిసి ఇక్కడ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే గిల్లుతున్నారు. అంటే పిల్ల సహాయం చేస్తుంది వాళ్ళ అత్తమ్మకి. ఇంకా బాబు అయితే ఇక్కడ ఆడుకుంటున్నాడు అనమాట. ఇక వీళ్ళందరూ ఇక చేసేస్తున్నారు పనులు టక్ టక్ అని. ఇంకా అమ్మ కూడా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ తీస్తుంది, ఎందుకంటే కొంచెం కూరకి లేట్ అవుతుంది కదా, నాటుకోడి పులుసు వండాలంటే టైం పడుతుందని. ఇంకా అది కట్ చేసే లోపు ఇవన్నీ అయితే చేసేసుకుంటున్నారనమాట. ఇక అక్క కూడా వచ్చింది, ఇక అక్క కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక అవన్నీ తీసేసి ఇంకా ఇంట్లో అందరూ కలిసి ఇక ఒక్కసారి ఇక ముచ్చట్లు అవన్నీ సరిపోతాయి అన్నమాట. ఇక ముచ్చట్లు పెట్టుకుంటే ఇక పనులన్నీ చేసేసుకున్నారనమాట. ఇంకా అమ్మ కూడా కూరగాయలు అవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. అండ్ తర్వాత ఇక్కడ మసాలా కోసం ఇక అవన్నీ మసాలా దినుసులు అవన్నీ వేసేసుకొని వేయించుకుంటుంది. అమ్మ నాటుకోడి పులుసు చాలా బాగా చేస్తుంది అనమాట. అందుకని ఇక అన్నిటికీ కావాల్సిన మసాలా ఐటమ్స్ ఇంకా ఫ్రెష్గా అయితే చేస్తుంది. ధనియాలు, జీలకర్ర, మసాలాకు కావాల్సినవన్నీ వేయించి పక్కన పెట్టేసుకొని పొడి చేసుకుంది. ఇప్పుడు నాటుకోడి పులుసు అయితే స్టార్ట్ చేసేసింది. నాటుకోడి కర్రీ అయితే ఇంకా కట్ చేసి తీసుకొచ్చేసారు అన్నయ్య. చికెన్ కట్ చేశాక ఇక ఒకవైపు రైస్ పెట్టేసింది అండ్ ఇంకోవైపు ఇక్కడ దేవతకి పెట్టేసిన అన్నం కూడా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇక ఆయిల్ వేసుకొని ఆనియన్స్, మిర్చి అవన్నీ వేయించుకున్నాక ఇందులోనే పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసిందనమాట. వేసి బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాక ఇంకా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి కూరను కూడా అందులో వేసేసుకోవాలి. మనం దేవతలకి పెట్టేటప్పుడు మట్టుకి తప్పకుండా మనం బాయిలర్ చికెన్ అయితే చేయం కాబట్టి ఇక నాటుకోడి కూర అయితేనే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి నాటుకోడి కూరనే చేస్తారు. ఇది కూడా బాగా ఉడికించుకున్నాక మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇక రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అమ్మ అయితే ఇందులో రాక్ సాల్టే యూస్ చేస్తుంది అనమాట. కల్లు ఉప్పు అంటారు కదా, అది యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మన మామూలు సాల్ట్ కన్నా ఈ సాల్ట్ ఒకసారి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా అమ్మ చేసే స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా కూర బాగా ఉడికించుకున్నాక మనం ఇందులో రుచికి సరిపడంత అవన్నీ వేసేసుకున్నాక చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. పులుసు కోసం ఇలా చింతపండు పులుసు పోసుకున్నాక ఇందులోనే తగినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా పుదీనా పైనుంచి ఇలా చల్లేసుకోవాలి. చల్లేసుకొని బాగా ఉడికించుకోవాలి. కూర అనేది బాగా మసలాలన్నమాట. కూర బాగా ముక్కకు పట్టేసుకొని బాగా ఉడికించుకున్నాక ఇంకా ఇలా బాగా ఉడికించుకున్నాక మనం ముందుగా రుబ్బుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టాంట్గా చేసుకున్నాం కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. లాస్ట్కి మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా యూస్ చేసుకోవచ్చు. అది కూడా వేసేసుకొని లాస్ట్కి మనం కొత్తిమీర వేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయినా నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మట్టికి ఇక ఫస్ట్ అమ్మవారికి సమర్పించుకున్నాక మనం ఇంట్లో వాళ్ళకి ఇక పెట్టుకోవచ్చు అనమాట. ఇంక ఇలా ఇన్స్టాంట్గా ఇలా నాటుకోడి పులుసుని అయితే చేసేసుకొని ఇక దేవుడికి అయితే సమర్పిస్తారనమాట. ఇలా బాగా ఉడికించుకోవాలి. పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక అమ్మాయి వంటలు చేసేలోపు ఇక డాడీ కూడా వచ్చేసారు. ఇక డాడీ దేవతకి ఇక మొత్తం అన్నం కూరలు అయితే ఇక వడ్డించేస్తున్నారనమాట. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇక అమ్మవారికి ఇంకా భోజనం కూడా సమర్పించేశాక ఇక దండం పెట్టేసుకొని ఇక పూజ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇక పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. అంతే అండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్.